సరే, మీకు ఆ eighty four August crisis one month జరిగింది. మీరంతా కొంతమంది ఎన్టీఆర్ని సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలు అందరూ కూడా కర్ణాటక నంది హిల్స్లో మిమ్మల్ని పెట్టడం, తర్వాత ఢిల్లీ వెళ్ళటం.
నేను నేను మొదట ఢిల్లీ వెళ్ళాం. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనకి ఇందిరాగాంధీ డిస్ డిస్మిస్ చేసింది.
ఫస్ట్ ఢిల్లీ వెళ్ళారు.
మేము రాజ్భవన్లో మమ్మల్ని అరెస్ట్ చేశారు ఆ రోజు. మనకి వన్ సిక్స్టీ ఫోర్ ఎమ్మెల్యేస్ని అరెస్ట్ చేశారు. అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ అసెంబ్లీ అసెంబ్లీ ముందనున్న పోలీస్ స్టేషన్ ఉంది కదా, కమిషనర్ ఆఫీస్, అక్కడ మా అందరి నేమ్స్ అడ్రస్సెస్ అంతా ఇచ్చారు.
గోషామహల్ కమిషనర్ ఆఫీస్.
ప్రెస్ వాళ్ళు అప్పుడు ఏంటి one sixty four M L As arrested అని, లాస్ట్ మెజారిటీ అని నాదెండ్ల భాస్కరరావు ఒకటి చెప్పడము, రామ్లాల్. సో బిగినింగ్ నుంచి వారంతా అలాగా వారు వెళ్ళారు. సో మనం ఏమి మనమందరూ అంతవరకు మనం స్టూడియో కూడా వెళ్ళాం. అప్పుడు చంద్రబాబు నాయుడు అప్పటికే ఎంటర్ అయ్యి ఉన్నారు కనుక ఇలా కాదు కొంచెం ఆర్గనైజ్ చేయాలి అని అందరికీ అక్కడి నుంచి వచ్చి రాను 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 పెరిగింది.
సో ఆయన రోల్ ఉంది.
Because అది జస్ట్ అబౌట్ ఆయన స్టార్ట్ అయ్యారు ఇదంతా. సో రామకృష్ణ స్టూడియోస్లో క్యాంపు పెట్టడము, మేము ఇప్పుడు మనం ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం కదండి.
మిమ్మల్ని అందరూ పెట్టారు.
This is my wife's elder sisters వారి ఇల్లు, వారు this thing. So వారింట్లో ఉండేవారు. నేను అక్కడ అప్పుడు హిమాయత్ నగర్లో ఉండేవారు. సో వారి ఇంట్లో ఉన్నాము అప్పుడు.
ఫోన్లు చేసి అందరినీ రమ్మన్నట్టున్నారు
సో మాకందరికీ సెకండ్ డే బెటర్ మనం అందరు కలిసే ఉందాం, ఎందైతే ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు ఎవరైనా వీక్ మైండ్తో ఉంటే వారు ఆసులేట్ అవ్వరని
ముందు జాగ్రత్తగా,
ముందు జాగ్రత్తగా. సో that's okay, మనం అందరూ ఉందామని. సో అక్కడి నుంచి పోలీస్ వాళ్ళు దిగడము, మా కంప్లైంట్స్ వచ్చాయి ఇక్కడ
అంటే ఇల్లీగల్గా కన్ఫైన్ చేశారు.
ఇల్లీగల్ కన్ఫైన్మెంట్ అయ్యారని. సో అందరినీ వరుసగా ఒకరు ఒకరు ఒకరిని పిలిచారు, అడిగారు. What is it that you going to answer? Then అది ఒకటే కాదు, మళ్ళీ ఢిల్లీ వెళ్తూ వెళ్తూ this thing
ఎయిర్పోర్ట్కి వెళ్ళేదాన్ని
నాన్న ఎయిర్పోర్ట్ ఏంటి ట్రైనే.
ట్రైన్లో
ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు అంతా ట్రైనే. సో మనము this thing వెళ్దాం, అక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఉంది, స్టేషన్ దగ్గర
బేగంపేట
మన
సికింద్రాబాద్ మార్కెట్.
సికింద్రాబాద్ మార్కెట్ దగ్గర ఒక పోలీస్ స్టేషన్, అక్కడ ఆపి అందరినీ ఒకరొకరు మళ్ళీ అదే ఎక్సర్సైజ్ స్టూడియోలో చేసిన ఎక్సర్సైజ్, మీరు ఎందుకు స్టేషన్కి వెళ్తున్నారు? ఢిల్లీ వెళ్దాం అనుకున్నాం. నేను ఢిల్లీ వెళ్ళకూడదా ఎమ్మెల్యేలు? ఇలాగా ప్రతి చోట వారు ఇది చేశారు.
సో ఏపీ ఎక్స్ప్రెస్లో వెళ్ళారు మీరు.
మనం అందరు ఎక్స్ప్రెస్ ఎక్కాము. అయితే కొందరికి this thing, ఇప్పుడు మా దగ్గర చాలా అప్పుడు టీటీలు వీరందరూ చాలా హెల్ప్ చేశారు. మనకి రిజర్వేషన్స్ కూడా లేవు, రిజర్వేషన్ బహు తక్కువ దొరికింది. అది కూడా ఆనాడు వయసులో ఉన్న పెద్దలు అక్కడ ఉండేవారు. అయితే మా నల్ల వెంట్రుకల స్పిరిట్ ఎక్కువ ఉండేది. మేము అన్రిజర్వ్డ్లో వెళ్ళిపోయాం. అన్రిజర్వ్డ్ ఎక్కేసరికి వారు రైల్వే వాళ్ళు రావడం, మాకు చెప్పడం, ఒక ఒక బర్త్ మనం ఎవరైనా who deserves అని అనుకొని వయసులో పెద్దల్ని అక్కడ పంపించడం
సో ఆ నెల రోజులు మీకు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పరీక్ష.
ఒక విధంగా ఇంట్రెస్టింగ్ అది. ఆ ఆ టైప్ ఆఫ్ స్ట్రగుల్ బహుశా ఒక జన్మలో ఒకసారి వస్తే చెప్పవచ్చు. కానీ.